Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఈరోజు ఉల్లికారంతో దొండకాయ ఫ్రైని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా, కొంచెం వెరైటీగా, మనం రెగ్యులర్గా చేసే దొండకాయ కర్రీ లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చేయండి. ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో యాడ్ చేసుకొని తింటే కడుపు నిండా కమ్మగా తినేయచ్చు ఫ్రెండ్స్. ఫ్రై అనేది చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసే ఈ దొండకాయ కర్రీని చాలామంది ఇష్టపడరు. సో ఒకసారి ఇలా ట్రై చేయండి, అందరూ తప్పకుండా ఇష్టంగా తింటారు. సో దీనికోసం నేను సుమారుగా హాఫ్ కేజీ దొండకాయల్ని తీసుకున్నాను. ఇలా ఫ్రెష్గా వన్ టూ టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న దొండకాయల్ని దీనికి ఇలా పై భాగం కింది భాగం ఇలా కట్ చేసి తీసుకోవాలి. నేనైతే నాటు దొండకాయల్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. సో మీ మార్కెట్లో ఇలాంటి నాటు దొండకాయలు అవైలబుల్లో ఉంటే డెఫినెట్గా ఒకసారి కొనుక్కొని ఇలాంటి దొండకాయలతో కర్రీ చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేనైతే రెండు రకాలుగా కట్ చేసి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా మనం మధ్యలో నుంచి కట్ చేసి కూడా తీసుకోవచ్చు. సో ఇలా నచ్చకపోతే మీకు ముక్కలు అనేవి చిన్నవిగా అనిపిస్తే ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి తీసుకోవచ్చు. మనకి ఎలా నచ్చితే అలా కట్ చేసి సన్నగా కట్ చేసి తీసుకోవాలి ముక్కలు అనేది. అలా అయితేనే మనకి ఫ్రైకి చాలా బాగుంటుంది. సో ఫిష్ ఈ దొండకాయ ముక్కలు అనేది చూడండి, నేనైతే ఇంత సన్నగా కట్ చేసి తీసుకున్నాను. సో మీకు కుదిరితే ఇలా సన్నగా కట్ చేసి తీసుకోండి. ఇలా కంప్లీట్గా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు లేదా త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని, టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలని, ఓ నాలుగు లేక ఐదు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని దీంట్లో రెండు ఉల్లిపాయలని ఇలా కట్ చేసి యాడ్ చేసుకోండి. మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మనకి ఈ ఆనియన్ ముక్కలు అనేది బాగా మగ్గేంత వరకు మగ్గించుకొని తీసుకోవాలి. సో వన్ మినిట్ పాటు ఇలా మగ్గాక దీంట్లో ఓ పది దాకా వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. సో వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టూ త్రీ మినిట్స్ పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం ఈ క్వాంటిటీలో ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా స్టవ్ స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా ఒక ప్లేట్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకి ఓ టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని దీన్ని మూత పెట్టి వన్ టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకున్నాక దీంట్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటే మనకి ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి ఫ్రెండ్స్. సో ఇలా అంతా ఒకసారి కలుపుకొని దీన్ని మూత పెట్టి ఓ ఫైవ్ మినిట్స్ పాటు చూడండి దొండకాయ ముక్కలు అనేది ఈ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక అది కుక్ అయ్యేలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఈ దొండకాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అనేది కంప్లీట్గా యాడ్ చేసుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో అడుగనేది మాడకుండా కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోండి. ఇలా పసుపుని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. అంతా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనం మసాలా పేస్ట్ అనేది యాడ్ చేశాక అడుగు అనేది మాడకుండా ఉంటుంది. సో దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని లాస్ట్కి చిటికేడు గరం మసాలాని యాడ్ చేసుకోండి. మీకు టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని వేడి వేడి రైస్లోకి యాడ్ చేసుకొని తింటే చాలా ఇష్టంగా, దొండకాయ అనేది ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా కడుపు నిండా తినేయచ్చు. ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి friends. Thank you for watching all friends.